విద్యాశాఖ మార్చినటువంటి యువ నాయకులు లోకేష్ గారిని స్వాగతం చెప్తూ
పట్టభద్రులందరూ కూడా ఎంతో నమ్మకంతో మరి కూటమి ప్రభుత్వం chandrababu naidu గారి నాయకత్వంలో వాళ్ళందరికీ న్యాయం జరుగుతుందని వాళ్ళ హక్కుల రక్షణకు ఏదైతే వారు పోరాటాలు చేసి మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులు వాళ్ళ హక్కుల గురించి పోరాడితే కేసులు పెట్టే పరిస్థితి. మరి ఈ కూటమి ప్రభుత్వం మరి మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటూ మనం అందరం కూడా chandrababu naidu గారి నాయకత్వంలో మరి అందరికీ కూడా న్యాయం జరుగుతుందని నమ్మకంతో రాజేంద్ర ప్రసాద్ గారిని అలాగే ఈస్ట్ వెస్ట్ నుంచి నన్ను అఖండ విజయంతో గెలిపించిన మేధావులైన పట్టభద్రులందరికీ కూడా, అదేవిధంగా మా గెలుపుకి కారణమైన 34 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు, ఎమ్మెల్సీలు, కూటమి నాయకులు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈరోజు మనందరం కూడా మరి ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థని బలోపేతం చేయటానికి మన యువ నాయకులు లోకేష్ గారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటూ క్రింద స్థాయి నుంచి కూడా మరి విద్యా వ్యవస్థను బలోపేతం చేయటానికి ఆయన ఎన్నో నిర్ణయాలు తీసుకోవటం ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ముఖ్యంగా నా ఈ గెలుపుకి లోకేష్ గారు ఆ రోజు కౌంటింగ్ రోజున ప్రతిరోజు ప్రతి నిమిషం కౌంటింగ్ విధానాన్ని పరిశీలిస్తూ ఇంత పర్సంటేజ్ రావటానికి ఆయన కృషిని ఎప్పటికీ మరవలేమని తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశం ఒక బాధ్యతగా స్వీకరిస్తూ తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ కూడా ఎల్లవేళలా ఏ బాధ్యత ఇచ్చినా chandrababu naidu గారు మరి పూర్తిగా అంకిత భావంతో పనిచేస్తానని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్డీఏ.
ధన్యవాదాలండి. ఇప్పుడు కృష్ణా గుంటూరు నుంచి విజయం పొందినటువంటి ఆలపాటి రాజేంద్ర గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
సభకి నమస్కారం. సభకి నమస్కారం. కాసేపు నిశ్శబ్దంగా ఉండాలి. ఏయ్ కూర్చో, కూర్చోవాలి.
సభకి నమస్కారం.
అది కాదు, కూర్చోమంటే కూర్చుంటామా? తగ్గేదే లేదు. అదే చెప్తున్నా అన్నకి. మరీ హెడ్ మాస్టర్ లాగా కూర్చోమంటున్నారు, అది ప్రాబ్లం.
కూర్చోండి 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 ప్లీజ్. కూర్చోవాలి, చెప్పినప్పుడు కూర్చోవాలి. సభకి నమస్కారం. సభాధ్యక్షులు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసరావు గారికి, ఈనాటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు కూటమి నాయకత్వాన్ని ఈ రోజుని ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి నాయకత్వం గౌరవనీయురాలు బీజేపీ నాయకురాలు పురంధేశ్వరి గారికి, పెద్దలు గౌరవనీయులు జనసేన నాయకులు ప్రోగ్రామ్స్ కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారికి, మరి ఈనాటి మనందరి యువనేత, ఈ రాష్ట్రానికి ఒక మార్గదర్శకుడు, నిరంతర శ్రామికుడు, నిత్య యవ్వనుడు, 3500 కిలోమీటర్లని అవలీలగా పాదయాత్ర చేయటమే కాకుండా ప్రజలందరి హృదయాల్ని సృజించి ప్రతి వర్గాన్ని కూడా ఆలింగనం చేసుకున్నటువంటి యువ నాయకుడు నారా లోకేష్ గారు, అదేవిధంగా ఈనాటి మరొక మాజీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, ఈనాటి మూడు పూట్ల అన్నం పెట్టే రైతన్నని పాలించే వ్యవసాయ శాఖ మాత్యులు గౌరవనీయులు అచ్చెన్న గారు, అదేవిధంగా వైద్యో నారాయణ హరి అన్నట్టుగా ఈరోజు మనందరికీ కూడా వైద్యంతో ఆరోగ్యంతో ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఆరోగ్యవంతంగా ఉంచే మరి వైద్య శాఖ మాత్యులు సత్య గారు, వేదిక మీద ఉన్నటువంటి రోడ్లు భవనాల శాఖ మాత్యులు మా సోదర సమానులు, ఎప్పుడు వెళ్ళినా కడుపు నిండా అన్నం పెట్టే మా నాయకుడు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా నవయుగ యువకుడు మరి కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన తనదంటూ తన వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ తన బ్రాండ్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నటువంటి శ్రీనివాస్ గారు, ఈనాడు వేదిక మీద ఉన్నటువంటి నా సోదర సమానులు, మరి నిన్నే విజయం సాధించినట్టు తూర్పు గోదావరి జిల్లాల నుంచి, ఉభయ గోదావరి జిల్లాల నుంచి విజయం సాధించినటువంటి శాసన మండలి సభ్యుడు శ్రీ రాజశేఖర్ గారు, ఈనాటి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదర శాసనసభ్యులు, మంత్రివర్యులు, అదేవిధంగా ఈనాటి కూటమి నాయకత్వానికి, అశేష ప్రజానీకానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ ఒకటి చెప్తా ఉన్నా, నాకు ఈ అవకాశం నేనైతే వస్తుందని చెప్పి అనుకోలే. నేను ప్రశాంతంగా తెలుగుదేశం పార్టీకి అంకితమై సేవ చేసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే ఆ రోజునున్న కలయిక పొత్తు అనేది అనివార్యం. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఈ రాష్ట్రం ఏ రకమైనటువంటి పరిస్థితిలో ఉంది, ఆ పరిస్థితుల నుంచి బయటపడాలంటే పొత్తు అనివార్యం అని తెలిసి, అలాంటి నేపథ్యంలో నేను పనిచేసిన చోట మరి నాదెండ్ల మనోహర్ గారికి సీటు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి పార్టీకి వచ్చినప్పుడు నేను కొంత మదన పడ్డ మాట వాస్తవం. అయితే నేను ఆలోచన చేసిన తర్వాత నాకు అనిపించింది, వ్యక్తిగతంగా నాకు పదవి అవసరమా, లేకపోతే ఈ సమాజాన్ని కాపాడటానికి, మన నాయకుడిని కాపాడుకోవటానికి, నాయకుడు ద్వారా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవటానికి మనం మద్దతు పలకాలని ఆలోచించినప్పుడు నాకు 100కి 100 పాళ్ళు నాయకుడిని సమర్థించాలి, నాయకుడికి.